మేడం మీ పేరు?
వెళ్ళిపో. నా పేరు కోనాల విజయ వినీత అండి. నాది వైజాగ్ వెస్ట్ నియోజకవర్గం. ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేము ఇక్కడ తాడేపల్లి రావడం జరిగింది. ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది మహిళా దినోత్సవాన్ని. అందుకోసం మేము ఇక్కడికి వచ్చాం.
ఓకే మేడం, ఈ మధ్య సోషల్ మీడియాలో చూసాం, సీఎం గారు కూడా మిమ్మల్ని కలవడం జరిగింది. మీరు చేతి మీద పచ్చబొట్టు అయితే వేయించుకున్నారు, అసలు ఏంటి, ఎందుకని?
సీఎం గారు నన్ను కలవడం కాదండి, నేనే సీఎం గారిని కలిశాను.
ఒకసారి పచ్చబొట్టు.
ఆయన అంటే అభిమానం కాదు, ఇంకా పిచ్చని చెప్పుకోవాలి. నేను ఆయనకి పెద్ద భక్తురాలిని నిజంగా. అంటే ఆయన బాగుంటే ఒక 10 మంది బాగుంటారు అన్న ఒక నమ్మకం. ఆయన నిరూపించుకున్నారు కూడా. దానికోసమనే ఈరోజు నేను ఈ టాటూని వేసుకోవడం జరిగింది. ఇంకా నేను చచ్చినంత వరకు కూడా ఇది ఇలాగే అన్న ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని వేయించుకోవడం జరిగింది.
ఓకే మేడం, వైసీపీ ప్రభుత్వం మహిళలకు అసలు ఏం చేసింది అనుకుంటున్నారు?
మహిళలకి ఈరోజు చాలా పెద్దపీట వేశారు అన్న, చాలా చేశారు. ఇంకా ఇంకా మహిళలకి ఇంకా మళ్ళీ వస్తే ఇంకా చాలా చేస్తారన్న నమ్మకంతోని మేము మహిళలందరం కూడా ఈరోజు అన్నకి అండగా సపోర్ట్ చేయడానికి మేము ముందున్నామని చెప్తున్నాను. జగనన్నకి తోడబుట్టింది ఒక సిస్టరే, కానీ ఈరోజు మేమందరము కూడా అన్న వెనక ఉండి అన్నని గెలిపించుకుంటామని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
ఓకే, మహిళలకి ఏమి చేయలేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా, మహిళల్లో అసలు ఎలా ఉందండి జగన్ గారి గురించి అసలు ఏమనుకుంటున్నారు మీ ఏరియాలో కానీ అసలు మహిళ రాష్ట్ర వ్యాప్తంగా ఏమంటారు?
ఒకటండి, ఎప్పుడు జగనన్న అనేది ఒక బ్రాండ్. ఆయన ఒకటి క్రియేట్ చేస్తారు, అలా వెళ్ళిపోతారు. అలాగే ఆయన తోడబుట్టకపోయినా మేమందరం కూడా ఆయన ఏది చెప్తే అది ఆయన అడుగుజాడల్లో వెళ్ళిపోవడమే మాకు తెలుసు. ఎందుకంటే ఆయన ఏం చేసినా ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తారు, సెట్ చేస్తారు. ఇప్పుడు అదే అపోజిషన్ వాళ్ళు కూడా పాటిస్తున్నారు. అన్న ఏదైతే ట్రెండ్ సెట్ చేస్తున్నారో అదే అపోజిషన్ వాళ్ళు పాటిస్తున్నారు.
ఓకే, రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కలిసింది. ఇప్పుడు ఈ మూడు పార్టీలను వైసీపీ ప్రభుత్వం ఎదుర్కొనగలుగుతుందంటారా? 175కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా?
ఎంతమంది వచ్చినా సరే, యాక్చువల్లీ టాటూకి నేను జుట్టు కొంచెం ఒత్తుగా వేశాను. ఎందుకంటే మా అన్న అన్నాడు అపోజిషన్ వాళ్ళకి వెంట్రుకు కూడా పీకలేరని. అందుకే జుట్టు ఒత్తుగా ఉండాలని 2 టైమ్స్ పొడిపించుకున్నాను నేను. అంత పిచ్చి. నా అన్న మాట నిలబెట్టడం కోసం ఈరోజు ఏం చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. 175కి 175 ఖచ్చితంగా వస్తాయని మేము అనుకుంటున్నాం.
విద్యారంగం చూసుకుంటే విద్యారంగం ఇక్కడ మన రాష్ట్రంలో విఫలమైంది, ఇతర రాష్ట్రాల్లో ఉరకలు వేస్తుందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా, దాని గురించి మీరేమంటారు?
ఒకటండి, ఇప్పుడు జగనన్న ఏం చేశారు ఏం చేశారు అని అడుగుతున్నారు. ఈరోజు అంతకు ముందు స్కూల్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయి.
అలాగే ఎడ్యుకేషన్ అనేది ఎంత డెవలప్ అయింది. ఐబీ కరిక్యులమ్ ఏదో కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు అదనేది ఎంత రావడానికి అది అసలు నిజంగా సాధించగలరా? ఇది అసలు నిజంగా వస్తదా? అని జనాల్లో ఒక అపోహ అనేది ఉంది. కానీ మొన్నే సైన్స్ కూడా చేయించుకున్నారు. అంత ఎడ్యుకేషన్‌లో అంత డెవలప్‌మెంట్ తీసుకొచ్చారనంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఈరోజు ఏం చేశారు? ఏం చేశారు? ఏం చేశారు? అని అంటున్నారు. మన పిల్లల్ని నిజంగా ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళడానికి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నారు. అది సరిపోదా అండి రేపు భావితరాలు బావుండడానికి? ఖచ్చితంగా ఇంకా ఇలాంటి మంచి యాక్టివిటీస్ ఆ జనాలందరూ బాగుండడానికి కోసం చాలా చేస్తారు. ఆ నమ్మకం మాకుంది. ఇప్పటి వరకు చాలా చేశారు. ఇక మీదట కూడా ఇంకా చేస్తారు. సో, మళ్ళీ నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేడం, ఒక చిన్న పిన్ను గుచ్చుకుంటేనే మనం విలవిల్లాడిపోతాం. అలాంటిది ఒక టాటూ వేయించుకున్నారు మీరు. అసలు మీకు ఆ పెయిన్ అనిపిస్తుంది, అంత అభిమానం ఎందుకు మీకు అసలు?
ఇది పెయిన్ కాదండి నిజంగా. అంటే ఓకే, పెయినొచ్చింది. కానీ ఇష్టంగా వేయించుకున్నాను గాబట్టి అసల నొప్పి తెలియలేదు. ఎంతసేపు అంటే టాటూ వేసిన అబ్బాయికి కూడా అన్న కన్ను రావాలి బాగా, జుట్టు ఒత్తుగా రావాలి అన్నీ చెప్తూ దగ్గరుండి 3 అవర్స్ కూర్చోబెట్టి వేయించుకున్నాను. అంటే అంతిష్టం అన్నంటే. ప్రాణం అని చెప్పాలి నిజంగా. ఆయనకేదైనా అయితే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే ఎలాగైతే చాలామంది చనిపోయారో సేమ్ యాజ్ it is ఆయన తనయుడుగా ఈయన లేకపోయినా కూడా మేమెవరం ఉండలేము. ఇంకా
మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, అప్పుడు ఎలా ఫీల్ అయ్యారు మీరు అసలు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ముందు ఫేస్‌లో ఒక గ్లో వచ్చేస్తది. అన్న ఇలా రాగానే ఇంకా అన్నొచ్చాడు, అన్నొచ్చాడు అని చెప్పి ఒక గ్లో వస్తది. చాలా అందులోకి అన్న తల మీద ఇలా చేయి పెట్టి బ్లెస్ చేస్తే ఇంకా అది ఎన్ని రోజులకైనా ఇంక మర్చిపోలేం. ఇంక అదే గుర్తుంటది. అంతిష్టం అన్నంటే.
Okay madam, thank you.
Thank you.